నమస్తే అండి. ఈరోజు మనం చాలా ఆసక్తికరమైన, కానీ చాలా మందిని భయపెట్టే ఒక విషయానికి గురించి మాట్లాడబోతున్నాం. అదేంటి? దెయ్యాలు. మన చిన్నతనం నుండి ఎన్నో దెయ్యాల కథలు వింటూ పెరిగాం. ఆ చీకటి గదులు, అర్ధరాత్రి శబ్దాలు, వింత రూపాలు, ఇవన్నీ మనల్ని భయపెడతాయి కదా. కాని నిజంగా దెయ్యాలు ఉన్నాయా? వాటి వెనుక ఉన్న నిజం ఏంటి? ఈరోజు ఒక చిన్న కథ రూపంలో చూద్దాం. మన ఊళ్ళో ఒక పాత ఇల్లు ఉండేది. చాలా సంవత్సరాలుగా ఎవరూ నివసించని ఇల్లు అది. ఆ ఇంటి నుండి అర్ధరాత్రి వింత శబ్దాలు వస్తాయని, అదో దెయ్యాల బంగ్లా అని అందరూ చెప్పుకునేవారు. కొందరు ఆ ఇంటి పక్కన వెళ్లాలంటేనే భయపడేవారు. కాని రవి అనే ఒక తెలివైన యువకుడు ఆ కథలను నమ్మలేదు. అతను సైన్స్ చదివాడు. ఒకరోజు ధైర్యం చేసి రాత్రిపూట ఆ ఇంటిలోకి వెళ్లాడు. అతని చేతిలో కేవలం ఒక టార్చ్ లైట్ మాత్రమే ఉంది. ఇంట్లోకి వెళ్లగానే మొదట భయపడ్డాడు. కాని తన భయాన్ని పక్కన పెట్టి శబ్దాలు వస్తున్న దిశగా వెళ్లాడు. అతను గమనించింది ఏమిటంటే, కిటికీలు పగిలిపోయి ఉన్నాయి. గట్టిగా గాలి వీచినప్పుడు కిటికీ అద్దాలు ఊగి వింత శబ్దాలు చేస్తున్నాయి. ఇంట్లో ఎలుకలు చాలా ఉన్నాయి. అవి పాత సామాగ్రి మధ్య తిరుగుతూ, అరుపులు అరుస్తూ, వస్తువులను పడేస్తూ ఉన్నాయి. పాత ఇల్లు కాబట్టి ఎలుకలు చెక్క పలకలను కొరకడం వలన కర్రు కర్రు మని శబ్దాలు వస్తున్నాయి. ఇంట్లో దుమ్ము, చీకటి ఎక్కువగా ఉండటం వలన ఏదైనా వస్తువును చూసినప్పుడు అది దెయ్యంలాగా కనిపిస్తుంది. మనసులో భయం ఉంటే చిన్న నీడ కూడా పెద్ద రూపంలాగా కనిపిస్తుంది. రవి ఆ ఇంటి నుండి బయటకు వచ్చినప్పుడు అతని మనసులో ఎలాంటి భయం లేదు. అతను ఆ ఊరి ప్రజలకు ఈ విషయాలను చెప్పాడు. చూశారు కదా, మనకు తెలియని విషయాలను చూసినప్పుడు లేదా విన్నప్పుడు మన మెదడు వెంటనే భయంతో కూడిన కథలను అల్లుకుంటుంది. కాని దాని వెనుక ఒక శాస్త్రీయ కారణం ఉంటుంది. చీకటిలో నీడలు, మన భయం వలన వస్తువులు దెయ్యాలుగా కనిపించడం. ఒత్తిడి, ఆందోళన లేదా నిద్రలేమి ఉన్నప్పుడు కూడా మనం వింత శబ్దాలు విన్నట్లు, రూపాలు చూసినట్లు అనిపించవచ్చు. దెయ్యాలు ఉన్నాయని ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. మన భయాలే మనకు దెయ్యాలను సృష్టిస్తాయి. ఇప్పటివరకు దెయ్యాలు లేదా ఆత్మలు ఉన్నాయని నిరూపించడానికి ఎలాంటి దృఢమైన శాస్త్రీయ ఆధారాలు, సైంటిఫిక్ ప్రూఫ్ లభించలేదు. సైన్స్ ప్రకారం, మనం చెప్పే దెయ్యాల రూపాలకు, శబ్దాలకు లేదా వింత అనుభవాలకు వెనుక భౌతిక కారణాలు, ఫిజికల్ రీజన్స్ లేదా మానసిక కారణాలు, సైకలాజికల్ రీజన్స్ ఉండవచ్చు. లాజికలీ, చాలామంది దెయ్యాలుగా భావించే అనుభవాలు శబ్దాలు, గాలి, జంతువులు, పాత ఇళ్ల శబ్దాలు, దృశ్యాలు, నీడలు, చీకటిలో వస్తువుల భ్రమ లేదా మానసిక భయం, మనసులో ఒత్తిడి వలన కలిగే అనుభూతి వలన సంభవిస్తాయి. మానవ నమ్మకం. ప్రపంచంలో కోట్లాది మంది ప్రజలు దేవుడిని నమ్మినట్లే దెయ్యాలను కూడా నమ్ముతారు. ఇది వారి సంస్కృతి, వ్యక్తిగత అనుభవం లేదా ఆధ్యాత్మిక నమ్మకం, స్పిరిచువల్ బిలీఫ్ పై ఆధారపడి ఉంటుంది. శాస్త్రీయంగా చూస్తే దెయ్యాలు ఉన్నాయని నిరూపించడానికి సాక్ష్యం లేదు.